సార్.
పురుగులు వచ్చినవి ఏం చేస్తారు?
పురుగులు వచ్చి ఏం చేస్తారు సార్? అంటే
ఇవన్నీ పురుగులు కనబడుతున్నాయి కదా ఇప్పుడు.
ఉండు.
మంచి ప్యాకెట్లు ఎత్తాను వెళ్ళాలని.
నలభై ఐదు వచ్చింది ముని.
ఆ డ్రమ్లో బొక్క ఉంది దానికి, ఆ బొక్కలో ఏమైనా పోయినాయో చూడు. తీయండి. బరువు ఉన్నాయా లేదా? చాలా వాటిలో తేడా కనబడుతుంది. ఐదు కే- నీ బలం ఎంత, నా బలం ఎంత చూస్తున్నా.
సార్ ఎట్లా
అవి కరెక్ట్గానే ఉంటాయి అది, ఎందుకంటే ప్యాకింగ్ కాబట్టి నీకు అవకాశం ఉండదు, జనాలు కష్టం వస్తారు కదా.
బ్యాడ్ అవకాశం లేదు. ఐదు దాంట్లో తగ్గినా వాళ్ళేం పెద్ద గుర్తించరు. ఇది ఒక కేజీ ఒక కేజీ కదా, ఎవరన్నా పొరపాటున వేస్తే ఇబ్బంది కదా అనుకుంటా. ఈ చెక్
ముని వాటర్ తీసుకో, వాటర్ బాటిల్ తీసుకో. ఆ, తీసుకో జల్దీ పో. కార్లో డ్రైవర్ అడుగు.
ఎందుకు ఇస్తారు?
అయిందా? రైట్, అయిపోయిందా? రైట్. అవునా?
అవును సార్. క్వాలిటీ లేదు సార్ దాంట్లో.
పట్టుకో.
అంతే, నలభై తొమ్మిది గ్రాములు తక్కువ వచ్చింది.
ఇవి కూడా చిన్న చిన్న ప్యాకెట్లు ఇవి.
అవును సార్,
చిన్న ప్యాకెట్లు అయితే
హండ్రెడ్ ఉంటాయి సార్, హాఫ్ కేజీ కాబట్టి హండ్రెడ్ ప్యాకెట్స్.
ఇది వేస్తే కూడా నలభై తొమ్మిది పాయింట్లు.
మన ప్యాకెట్లో ప్యాకెట్లో వన్ కేజీ తక్కువ వస్తుంది అనేది కంప్లైంట్ కంప్లైంట్ చేశారు.
ఉమ్, ఉమ్. అంటే పొద్దున ఒక ఒక అంశం మేడం, లారీ నుంచి లారీకి ఇక్కడ రాకుండా మార్చారని ఫోటోలు తీసుకొచ్చారు. అది ఎవిడెంట్ కూడా, వీడియో ఫోటోలు కూడా తెచ్చారు. అందువల్ల నేను ఈ విషయం రావాల్సి వచ్చింది. లారీ టు లారీ ఎట్లా లోడ్ చేస్తారు? ఆయన ఇన్ఛార్జ్ వచ్చినాడప్ప, ఇంకా రాలేదమ్మా.
ఆయన కర్నూలు నుంచి రానట్టున్నాడు సార్.
ఎన్ని రోజులు రాక?
రైట్, దీంట్లో తేడా రాదా?
ఎంఆర్ ఆఫీస్ కోసం మేడం పోయిందని చెప్పి.
ఉమ్.
మనమందరూ వచ్చేసాం కదా, మన మన ఊర్లో ఉన్న వాళ్ళందరూ ఆయన రావాలి కదా. వాళ్ళే లారీ టు లారీ ఎలా లోడ్ చేస్తారు అనేది ప్రశ్న.
రికార్డు చూడమను, రికార్డు చూడమను.
Sir, congratulations sir.
నమస్తే అమ్మా, thanks అమ్మా. ఏం లేదు తల్లి, ఈరోజు మీరు మా ఆంధ్రజ్యోతి ఆర్టికల్లో, ఆంధ్రజ్యోతిలో మెయిన్ పేజీలో వచ్చిందమ్మా, మీరు చూసి ఉంటారు.
చూసాను సార్, ఆదోని ఆలూరులో అది రైస్ది దందా అని చెప్పి.
రైస్ దందా అనే వచ్చిందమ్మా. దాన్ని బేస్ చేసుకొని నేను ఈరోజు ఇక్కడ స్టాకింగ్ పాయింట్కి వచ్చానమ్మా.
అవును సార్. Okay sir, okay
వచ్చి నేను, ఎంఆర్ఓ గారు, విజిలెన్స్, ఈ సివిల్ సప్లైస్ ఆఫీసర్ గారు అందరూ వచ్చి ఇక్కడ చెక్ చేస్తాం.
sir.
కొన్ని కొన్నింట్లో తూకం తక్కువ ఉంది, కొన్నింట్లో ఎక్కువ నార్మల్గా ఉంది, అటు ఇటుగా ఉన్నాయనుకోండి.
Okay sir.
అది మళ్ళీ ఏం చేద్దాం?
సార్, అంటే ఏ కమోడిటీ సార్ మీరు అనేది?
రైస్ అమ్మా,
రైస్ ఉంటుంది సార్. నేను చెప్పమంటారా సార్?
చెప్పండి తల్లి.
సార్, యాక్చువల్గా ఈ రైస్
ఒక్కొక్క లారీకి నేరుగా షిఫ్ట్ చేసుకోవడం ఇది.
ఎస్ సార్, అది కూడా చెప్తాను సార్, నేను చెప్తాను సార్. సార్, ఇది ఎప్పుడు జరుగుతుందంటే సార్, నేను జరగదని నేను అనను సార్, ఎందుకంటే ఇది ఫ్యాక్ట్ సార్. ఎప్పుడు అవుతుందంటే సార్, మనము మూమెంట్ అంటే ఇప్పుడు స్టాక్ మనము ఎవ్రీ షాప్స్ లో పొజిషన్ చేయాలి కదా సార్. మనకి అసలు రైస్ లేని జిల్లా అంటే నేను అనేది పీడిఎస్ ప్రకారం సార్. నేను మనం మామూలుగా తినడానికని నేను అనట్లేదు సార్. ఒక రకంగా మనది rice rich district sir, epitome of Nandyal variety and B P T variety. మనం అవి రేషన్కి ఇవ్వం కదా సార్. ఈ.